అప్సరసలు ఆనందంతో నృత్యం చేస్తున్నారు. ముమూచిరు మునయో దేవా సుమనాంసి ముదాన్వితా. అందరు చేతిలో ఆకాశంలో పువ్వులు తీసుకొని నిలబడ్డారు. స్వర్గంలో ఉన్న పువ్వులు తీసుకొని నిలబడ్డారు. ఇత मला గులాల్ वगैरे काही दिलं नाही, తీసుకొని నిలబడ్డారు. ఆ సమయంలో అప్పుడు మందం మందం జలధరా జగరుజురను సాగరమ్మ, మందం మందం జలధరా జగరుజురను సాగరం. మందం మందంగా మందం మందంగా, దేన్ని మనం ముసురు అంటాము అదే మాదిరి అది కూడా చాలా మందంగా. ఆ సమయంలో ఆకాశం కూడా మందంగా గర్జిస్తుంది. జగర్జురను సాగరం గర్జిస్తూ ఆ ఆకాశము ఆ వర్షము సముద్రం వైపు వెళుతుంది. ఆ సముద్రాన్ని చెప్తుంది, భగవంతుడు వస్తున్నాడు, భగవంతుని అవతార కాలం దగ్గర వచ్చింది. ఆ ఆనందకందుడు ఇక కొన్ని క్షణాల్లో ఈ భూమండలంలో అవతరించేవాడు ఉన్నాడు అని ఆ మేఘాలు కూడా చెప్తూ వెళ్తున్నాయి.
నిశీథే తమ ఉద్భూతే జాయమానే జనార్దనే దేవక్యాం దేవరూపిణ్యాం విష్ణు సర్వగుహాశయ.
ఆ నిశీథ కాలము మధ్యరాత్రి జాయమానే జనార్దనే, ఆ దేవరూపిణి అయిన దేవకి ఆమె ఎదుట విష్ణు సర్వగుహాశయ. ఇక్కడ యోగీంద్రులు ఎలా ఉచ్చరించారు గుర్తా? సర్వగుహాశయ అన్ని చోట్ల వ్యాపించి ఉన్నవాడు అని ఒక్క అర్థం చేశారు. రెండవది విష్ణు శబ్దాన్ని ఉచ్చరించారు. విష్ణు అనగా వ్యాపకుడు, సర్వగుహాశయ విష్ణు, పూర్తి వ్యాపించిన వాడు ఆ పరమాత్మ. ఆ విరాసీద్యథా ప్రాచ్యాం
దిశీందురివ పుష్కల.
ఆ కారాగారంలో అందరు హాయిగా పడుకొని ఉన్నారు. ఆ సమయంలో మధ్యరాత్రి ఆ వసుదేవుడు దేవకి ఎదుట పెద్ద ప్రకాశమైంది. ఆ ప్రకాశం కూడా సూర్యప్రకాశం కాదు. రామావతార ప్రసంగంలో సూర్యావతార ప్రకాశము అని అగుపడుతుంది, కానీ ఇక్కడ మాత్రము చంద్రప్రకాశం. దిశేందురివ పుష్కల, ఇందు ఇవ చంద్రుని మాదిరిగా, చంద్రుని మాదిరిగా ప్రకాశమైంది. సౌమ్యము శాంతమైన ప్రకాశము ఒకేసారి కంటి ఎదుట భగవంతుడు ప్రత్యక్షమయ్యారు. గోపాలకృష్ణ భగవానికి, ఆనందకంద శ్రీకృష్ణ చంద్ర భగవానికి.
తమద్భుతం బాలకమంబుజేక్షణం చతుర్భుజం శంఖగదాయుధాయుధం శ్రీవత్సలక్ష్మంగలశోభికౌస్తుభం పీతాంబరం సాంద్రపయోదసౌభగం మహార్హవైడూర్యకిరీటకుండల త్విషాపరిష్వక్త సహస్రకుంతలం ఉద్దా.